Welcome to S ninety nine T V News. రైతులు తమ గోడును ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డికి చెప్పుకున్న విధానం చూస్తే వారికి ఆయనపై ఉన్న నమ్మకం కనిపిస్తోంది. పంటలు అకాల వర్షాలకు కొట్టుకుపోతే దాన్ని పర్యవేక్షించాల్సిన ముఖ్యమంత్రి విదేశీ పర్యటనకు వెళ్లిపోయాడు. తుఫానుపై రివ్యూ మీటింగ్ జరుగుతుంటే సంబంధిత శాఖ మంత్రులు అందులో ఉండరు. పవన్ కళ్యాణ్ వెళ్లి హైదరాబాద్ లో కూర్చున్నాడు. సకల శాఖ మంత్రి నారా లోకేష్ క్రెడిట్ మ్యాచ్ కోసం వెళ్లిపోయాడు.
ఎవరు ఊహించినటువంటి ఆదరణ, రైతులు తమ యొక్క గోడుని ప్రతిపక్ష నేతగా జగన్ గారికి చెప్పుకున్న విధానం వారి మీద వారికి ఉన్నటువంటి నమ్మకాన్ని సూచిస్తుంది. ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి జగన్ గారంటే ఎంత నమ్మకమో ప్రజలకి, మరీ ముఖ్యంగా రైతులకి వారి అభిమానాన్నే నిన్న మనం గమనించవచ్చు. కాబట్టి జగనన్నకి రోజు రోజుగా పెరుగుతున్నటువంటి మద్దతుకి ఇది ఉదాహరణగా కూడా చెప్పొచ్చు. కృష్ణా జిల్లాలో కూటమి నాయకులు చాలా గొప్పలు పోతూ ఉంటారు. ఇది మా అడ్డా, మాకు ఇక్కడ బలమైనటువంటి ఓట్ బ్యాంక్ ఉందని చెప్పుకుంటూ ఉంటారు. ఎక్కడికి పోయిందా నీ ఓట్ బ్యాంక్? చల్లా చెదురైపోతున్నటువంటి కూటమి కలలు, పటాపంచలవుతున్నటువంటి వాళ్ళు కట్టుకున్నటువంటి ఊహా ప్రపంచం. ప్రజలు అల్లాడిపోతూ ఉంటే, పండించినటువంటి పంట అకాల వర్షాలకు కొట్టుకుపోతే దాన్ని పర్యవేక్షించి, పరీక్షించి, లెక్కించి ఆ రైతుల్ని ఆదుకొని వారికి బాసటగా నిలవాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు విదేశీ పర్యటనలకు వెళ్తారా? నిజంగా విదేశీ పర్యటనకు వెళ్ళడానికి ఇంకా సమయం లేదా? ఏ స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని హైదరాబాద్కు తిరిగే ఖర్చుల కన్నా టికెట్లు క్యాన్సిల్ అయితే ఎక్కువ అవుతాయా? తుఫాన్లో అల్లాడుతుంటే ఆడబిడ్డలు నువ్వు వెళ్ళి క్రికెట్ చూస్తావా? ఏమండి, ఇంత దుర్మార్గం ఉంటుందా ఎక్కడన్నా? సకల శాఖ మంత్రిగా మళ్ళీ ఏదో ఒక శాఖ కాదు, తుఫానుకు సంబంధించినటువంటి రివ్యూ మీటింగులు జరుగుతుంటే పౌర సరఫరాల శాఖ మంత్రి ఉండడు దానిలో, అత్యంత కీలకమైనటువంటి శాఖ అది, ఆ మంత్రి ఉండడు. పంచాయతీరాజ్ మంత్రి ఉండడు, ఎక్కడో హైదరాబాద్లో కూర్చొని ఉంటాడు పంచాయతీరాజ్ మంత్రి. ఈ మంత్రి మాత్రం విద్యాశాఖ మంత్రి, ఈయన మాత్రం రివ్యూ మీటింగుల్లో ఉంటాడు. పోనీ మీటింగ్లో ఉన్నటువంటి వాడివి ఎన్ని విద్యాశాఖ స్కూల్స్ని సందర్శించారు, ఎన్ని డ్యామేజ్ అయ్యాయి, వాటికి ఎంత నిధులు కేటాయించారు, ఆ స్కూల్లో విద్యార్థుల యొక్క పరిస్థితి ఏంటి, మళ్ళీ స్కూల్స్ స్టార్ట్ కావడానికి అనువైనటువంటి పరిస్థితి ఉందా లేదా గమనించావా, చూసావా, ఆరా తీసావా?
చిన్న పిల్లలతోటి టీచర్ కాళ్ళు నొక్కించుకుంటూ ఉంది. ఒకడేమో తెలుగుదేశం నాయకుడు చనిపోయారు అనకూడదు, చిన్న బిడ్డను తీసుకెళ్ళి ఎనిమిదవ తరగతి బిడ్డను తీసుకెళ్ళి స్కూల్ నుంచి ఆ విధమైనటువంటి అమానవీయమైనటువంటి సంఘటన చేశాడు. అంటే ఈ స్కూళ్ళ శాఖకి విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు ఏ రోజైనా ఒక్కటంటే ఒకటి నూతనమైనటువంటి స్కూల్ భవనాన్ని ఎక్కడైనా ఒక్కటంటే ఒక్కటి ఒక కొత్త వ్యవహారాన్ని స్టార్ట్ చేశారా? భోజనంలో బొద్దింకలు, తాగడానికి నీళ్లు లేనటువంటి పరిస్థితి. గిరిజన గ్రామాలలో అయితే తాగడానికి మంచినీరు లేక కలుషిత నీరు తాగి వందల మంది అనారోగ్య పాలైనటువంటి సంఘటనలు. ఇదా పరిపాలన? ఇదా వ్యవస్థ? ఈ విధంగానా వీళ్ళు వ్యవస్థల్ని నడిపేటటువంటి పరిస్థితి? ఉచిత బీమా దాదాపుగా డెబ్భై లక్షల మంది రైతులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎనభై నాలుగు లక్షల మంది రైతులకి డెబ్భై లక్షల ఎకరాలకి ఉచిత బీమా ప్రభుత్వం కల్పించడం వలన ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు పంటకి బీమా వచ్చింది. ఇవాళ బీమాలు లేవు, నష్టపోయినటువంటి రైతుని ఆదుకునేటటువంటి పరిస్థితి లేదు. వారం వ్యవ వ్యవధి గడిచిపోయినా కూడా ఏమి వారికి చెల్లించబోతున్నారు, ఎంత నష్టం జరిగింది, ఎంతవరకు నష్టపరిహారం ఇస్తున్నారు, ఇలాంటివి ఏమన్నా జరుగుతున్నాయా? ఎక్కడన్నా ఆలోచనలో ఉందా ప్రభుత్వం? పవన్ కళ్యాణ్ గారు ప్యాంట్ పైకి ఎగ్గట్టి మూడు ఫోటోలకు పోజులు ఇచ్చేసి ముచ్చటగా వెళ్ళి మూడో రోజు హైదరాబాద్లో కూర్చున్నాడు. ఈయనేమో లండన్ వెళ్ళిపోయాడు, ఆయన ఎక్కడున్నాడో తెలియదు. పేరుకు ముగ్గురు నాయకులు. ఇది వాళ్లకున్నటువంటి సవతి ప్రేమ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు దాదాపుగా ఒక్కొక్క ఎకరానికి పది నుంచి నలభై వేలు దాకా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి నష్టాన్ని లెక్కించటానికి సచివాలయ వ్యవస్థ ఉపయోగపడింది, వాలంటరీ వ్యవస్థ ఉపయోగపడింది. ఇప్పుడు ఎవరున్నారు? కాబట్టి ఇది వారికి రైతుల పట్ల ఉన్నటువంటి సవతి ప్రేమ. ఇమ్మీడియట్గా ఇప్పుడైనా ప్రభుత్వం మొద్దు నిద్రను వీడాలి. ఈ రబీ కన్నా ఆ ఉచిత బీమాల్ని కట్టి రైతులను ఆదుకోవాల్సిందిగా వారిని వారిని డిమాండ్ చేస్తూ.